Welcome to our channel Friends Creation Telugu love and romantic stories. పరిణయం పార్ట్ 26. షాక్తో బిగుసుకున్న తేజ్ భుజంపై చరిచి, మరీ అంత షాక్ అవ్వకు బావా, కొంచెం సేపు ఓర్చుకో, తరువాత అదే అలవాటైపోతుంది అని నవ్వుతాడు అభి. చుట్టూ ఉన్న పెద్దవాళ్ళు కూడా చిన్ను మాటలకు తేజ ఫేస్ ఎక్స్ప్రెషన్స్కి నవ్వుకుంటే పూజ పూర్తయ్యాక వాళ్ళతో జాయిన్ అవుతాడు రిషి. ఏంటభి నువ్వు కూడా ఇంత లేటుగా వచ్చావు? Sorry Rishi, work busy, night బాగా లేట్ అయింది అంతే. నువ్వు కూడా అంటే ఇంకా ఎవరూ లేట్ వచ్చారు అని అనుమానంగా అడిగాడు అభి. ఇదిగో ఈ తేజ్ కూడా నువ్వు రావటానికి జస్ట్ 5 మినిట్స్ ముందే వచ్చి చచ్చాడు అంటూ కోపంగా తేజ్ వైపు చూస్తాడు రిషి. అతడు అన్న మాటకి కళ్ళు చిన్నవిగా చేసి కోపంగా చూస్తున్న అభిని చూస్తూ, అంటే బావా నాకన్నా 5 మినిట్స్ లేట్గా వచ్చావుగా నువ్వు, అందుకే అలా అన్నాను అంతే అంటూ పల్లికిలిస్తాడు తేజ్. తన ఆఫీస్ నుండి వచ్చిన కొలీగ్ని రిసీవ్ చేసుకోవటానికి రిషి వెళ్తే ఓ స్వీట్ పంచ్ తేజ్కి ఇచ్చి సితారా పిలుపుకు లోపలికి వెళ్తాడు అభి. ఏంటి బంగారం పిలిచావు? వర్క్ ఏమీ లేదా? ఫ్రీగా ఉన్నాను అంటే చెప్పు, నాతో మరో వర్క్ ఉంది, అది నువ్వు నేను కలిసి స్టార్ట్ చేద్దాం బంగారం అని చెంపలపై వేలితో రాసి గారంగా అడుగుతాడు అభి. నిన్ను అంటూ తన మోచేతితో అభి కడుపులో గుద్ది, ఎప్పుడు చూడు అదే ధ్యాస నీకు అని, అది అంత తరువాత ముందు ఇక్కడ వచ్చిన పని ఏంటి, నువ్వు చేస్తున్నదేంటి, పాపని చూడకుండా బయట కూర్చున్నావు అభిపై కోపంగా నటించింది సీత. వచ్చానే కానీ ఏం ప్రయోజనం, ఆ రిషి తేజ్ తప్ప మిగిలిన వాళ్ళు మొత్తం ఆడసంతే, అందుకే బయట మీ అన్నగాడితో మీటింగ్ వేశాను. ఫంక్షన్లో ఆడవాళ్ళు కాకపోతే మగవాళ్ళు ఉంటారా ఎక్కువ ఎక్కడైనా? సరే అవి ఇప్పుడు ఎందుకు, కానీ పద పాపని చూసి వద్దాం అంటూ అక్కడ కనిపించని కొడుకుల కోసం చుట్టూ చూసి పాపని పడుకోబెట్టిన ఉయ్యాల వైపు నడుస్తారు అభి సితారాలు. రిషి కూతురు బారసాల ఫంక్షన్ జరుగుతుంది. అభి సితార కొడుకులు కుశల్ బన్ను, కుశల్ చిన్ను, రిషిల్ తార కొడుకు అభయ్, కూతురు అభినయశ్రీ, తేజ్ స్వప్న కొడుకు కృతిక్, కూతురు లౌకిత, జోసఫ్ సుప్రజ, మీరా శివం కలిసి వారి పిల్లలతో జంటగా రిషి కూతురు ఉన్న ఉయ్యాలను చేరుకొని అభినయ బంగారం ఏం చేస్తుందంటూ ఉయ్యాలలో పడుకున్న పాప బుగ్గ నిమిరి బుడ్డదానికి డిస్టర్బెన్సెస్ లేకుండా ఏఎస్ లాకెట్ ఉన్న గోల్డ్ చైన్ పాప మెడలో వేసి సున్నితంగా ముద్దాడి తారాతో మాటల్లో పడతారు ఆడలేడీస్. తేజ స్వప్న వెండి మువ్వల పట్టీలు కాళ్ళకు తొడిగి వేలికి బుల్లి ఉంగరం పెట్టి పాపని ముద్దు చేస్తారు.
నానమ్మ, తాతయ్య, మేనత్త, మేనమామ అందరూ ఎవరికి తగ్గట్టు వారు పాపకి గిఫ్ట్ల రూపంలో బహుమతులు అందించి ఆ రోజు డిన్నర్ టైం వరకు అక్కడే స్టే చేసి ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోతే కృష్ణగారు, రాధాగారు, సుప్రజ, జోసెఫ్ వాళ్ళిద్దరు పిల్లలు తారా, రిషి వాళ్ళ పిల్లలు మాత్రం ఈ ఇంట్లో మిగులుతారు. కంపెనీలో టీం మెంబర్స్గా జాయిన్ అయిన అతడికి ఉన్న టాలెంట్తో హెచ్ఆర్ పోస్ట్ వరకు తల్లిదండ్రులపై ఆధారపడకుండా అతడికి అంటూ గొప్పగా గుర్తింపును సాధించుకుంటాడు రిషిల్. సిటీకి దూరంగా ఇండిపెండెంట్ విల్లా బై చేసి తారాతో కలిసి అక్కడే ఉన్నాడు. కృష్ణగారు వాళ్ళ ఊళ్ళో ఉన్న పొలాలు వాటి బాధ్యతల దృష్ట్యా 2 నెలలు సిటీలో, మరో 2 నెలలు వారి సొంత ఊరిలో ఉంటున్నారు. ఇక్కడికి వచ్చిన ప్రతిసారి 15 రోజులు సీత దగ్గర కూడా కాలం గడుపుతున్నారు వాళ్ళు. జోసెఫ్, సుప్రజ అతడి జాబ్ పరంగా ఢిల్లీలో సెటిల్ అయ్యారు. అక్కడే సొంత ఇల్లు కూడా ఏర్పాటు చేసుకొని తల్లిదండ్రులతో కలిసి అక్కడే ఉండి ఫెస్టివల్స్కి, ఫంక్షన్స్కి వైజాగ్లో వాలిపోతారు. డిన్నర్ అయ్యాక బాబు కృష్ణగారు వాళ్ళ దగ్గర పడుకుంటే పాపతో కలిసి వాళ్ళ రూమ్లోనే పడుకుంటారు రిషి తారలు. అమ్మ దగ్గర బుద్ధిగా పాలు తాగి ముద్దుగా నిద్రపోతున్న కూతురిని చూసుకొని భార్య పక్కన విష్ణుమూర్తి గారి పోజ్లో పడుకొని, హే ఒకసారి ఇటు తిరగే బుజ్జి, నిద్రపోతుంది కదా లో వాయిస్లో భార్యను పిలుస్తూ అడుగుతాడు రిషి. డెలివరీ అయ్యి ఇంకా 1 మంత్ కూడా కాలేదు, ఇప్పుడు అవేమీ కుదరదు, కానీ హ్యాపీగా బొజ్జున్న నా బుజ్జితో కలిసి అంటూ మూతి బిగిచ్చేస్తుంది తార. ఛా, అందుకే కదే పిశాచిదానా, నువ్వు మన రూమ్లోకి వచ్చి చాలా డేస్ అయింది కదా, జస్ట్ హగ్ చేసుకొని మిస్ అయిన ఫీలింగ్ని కవర్ చేసుకుంటానే ప్లీజ్ అంటూ బుద్ధిగా బ్రతిమలాడుతాడు. పాపకి వీపు చూపించి పడుకుంటే పాలు ఎండిపోతాయి అంట అత్తయ్య చెప్పారు కాబట్టి నేను అలా చెయ్యను అని లోపల నవ్వుతుంది భార్య అల్లరికి. అబ్బా జస్ట్ 10 మినిట్స్ అంతేనే అంటూ బలవంతంగా ఆమెను అతడి వైపు తిప్పుకొని నుదుటిన ముద్దాడి thanks రా అంటూ హార్ట్ఫుల్గా చెప్తాడు రిషిల్. 2549 టైమ్స్ చెప్పారు ఇప్పటికీ విసుగ్గా అంది. నా జీవితానికి రంగులమయం చేసినందుకు ఎన్నిసార్లు కృతజ్ఞతలు తెలుపుకున్నా తక్కువేనే రాకాసి అంటూ తారముక్కులాగి అల్లరి చేస్తాడు. ఇంక చాలు, ఇప్పటికే చాలాసార్లు చెప్పారు కానీ విడిచిపెట్టండి, నేను పడుకోవాలి అని అంది తార. అంత తొందరగా వదిలితే ఎలా అంటూ మాట సాగదీసి ఇద్దరి పెదవులు జతచేసి అరగంట తరువాత మంట పుడుతున్న ఆమె పెదవులను వదిలి పాప వైపు తిప్పి వెనుక నుండి భార్యని చుట్టేసి హాయిగా పడుకుంటాడు రిషిల్. ఇంత హ్యాపీ లైఫ్కి కారణమైన సీతని గుర్తు తెచ్చుకుని క్షణం లేదు తారకి. భర్త కౌగిలిలో కూతురిని దగ్గరగా పొదుముకొని తను కూడా ప్రశాంతంగా బొజ్జుంటుంది. అభి, అసలు మీకు బుద్ధి ఉందా? ఒక గంట నుండి బాత్రూంలో పిల్లలతో కలిసి తడుస్తున్నారు. అసలే వర్షాకాలం, పైగా చల్లని నీళ్లు, ఫీవర్ వస్తే పిల్లలకు ఏం చేస్తారు?
ఇంత ఎదిగినా ఇంకా మీరు ఇలా చిన్నపిల్లవాడిలా చేస్తుంటే నిన్న కాక మొన్న పుట్టిన వీళ్ళు అల్లరి చేయడంలో తప్పేంటి? వాళ్ళకి దగ్గర ఉండి చెప్పాల్సింది పోయి మీరు కూడా వాళ్ళతో జాయిన్ అవుతారా అని కోపంలో గుక్క తిప్పుకోకుండా మాట్లాడుతున్న ఆమె మాటలు 2 గంటల నుండి వినిలబడి ఉంటారు ముగ్గురు. మిమ్మల్నే అడిగేది, ఇలా మౌనంగా ఉంటే ఏంటర్థం? పిచ్చిదానిలా అరుస్తున్నాను కదా, నోరు తెరిచి సమాధానం చెప్పండి. సితార అరుపులకి ముందుకు వచ్చి, అది కాదు బంగారం, ఈరోజు ఆఫ్ కదా, సో ఆఫీస్ లేదు, పిల్లలు సరదా పడితే అని నసిగాడు అభి. ఇక చాలా ఆపు అభి, ఇలాంటి చెత్త నాకు చెప్పకండి. పిల్లలు అంటే తెలియదు అడిగారు, అందుకు మీరు కూడా వాళ్ళతో గంట నుండి షవర్ వదిలేసి తడుస్తారా? తల్లి నాన్ స్టాప్గా తిడుతుంటే, మమ్మీ మేము గంట తడిచాం, బట్ నువ్వు 2 అవర్స్ నుండి కాళ్ళు నొప్పులు పుట్టేలా సౌండింగ్ పొజిషన్లో మమ్మల్ని ఉంచి క్లాస్ పీకుతున్నావు అని విసుగ్గా అంటాడు బన్ను. అవును, నీకు మేము చేసిన పనికి కోపం వస్తే లిటిల్ పనిష్మెంట్ ఇవ్వు, అంతేకాని నీ వోకల్ కార్డ్ పెయిన్ వచ్చేలా అరవకు అని ముందుకు వచ్చి తల్లి కాళ్ళను చుట్టేసి ముద్దుగా అడుగుతాడు చిన్ను. ఓకే
ఓకే అయితే మొత్తం నాతో మీరు ముగ్గురు మాట్లాడకండి, ఇదే మీ పనిష్మెంట్ అన్న సీత మాట పూర్తి కాకముందే, అది మాత్రం వద్దు ప్లీజ్, అవసరమైతే ఇంకొకటి ఏదైనా పనిష్మెంట్ ఇవ్వు అంటూ పిల్లలతో కలిసి ముద్దుగా అమాయకంగా అడుగుతాడు అభి.
సరే అయితే నాతో టెంపుల్కి రండి అంటూ వాళ్ళకి మరో మాటకు అవకాశం ఇవ్వకుండా రెడీ అవ్వటానికి అక్కడి నుండి వెళ్ళిపోతుంది సీత. వాళ్ళకి అమ్మతో టెంపుల్కి వెళ్తే ఈవినింగ్ అయినా తిరిగి ఇంటికి రారు అని తెలుసు, కానీ తప్పక ముగ్గురు రెడీ అయ్యి కారులో సితారా కోసం వెయిట్ చేస్తుంటారు. అరగంట తరువాత రెడీ అయ్యి అత్తయ్య గారితో చెప్పి పిల్లల భర్తతో కలిసి సింహాద్రి టెంపుల్కి వెళ్తారు నలుగురు. దేవుడి గుడి మెట్లకు పసుపు కుంకుమ బొట్లు పిల్లలతో పెట్టించి భర్తతో కలిసి ప్రతి మెట్టుకు హారతి కర్పూరం వెలిగించి వాళ్ళతో తెచ్చిన ప్రసాదాలు నైవేద్యంగా దేవుడికి సమర్పించి నలుగురు రిలాక్స్ అవుతూ ఒక చోట కూర్చుంటారు. కొంచెం సేపటికి పిల్లలతో పాటు అలసి కనిపిస్తున్న అభి ఫేస్ కూడా చూసి హ్యాండ్కి తో వాళ్ళ ముఖాలను తుడిచి వాటర్ అండ్ కట్ చేసిన ఫ్రూట్స్ అందిస్తుంది నోటికి. మార్నింగ్ ఇంటి పనులు, టెంపుల్ ప్రసాదాలను చేసిన అలసిపోని ఆమె ముఖాన్ని చిరునవ్వుతో చూసి వాటర్ తాగుతాడు అభి. దేవుడికి ఇవ్వగా ఇంకా మిగిలిన ప్రసాదం పిల్లలకి పంచి గుడిలో ముత్తైదువుల కాళ్లకు పసుపు రాసి నుదుటిన కుంకుమ దిద్దుతుంది సితార. ఎర్రని చీరలో ముఖంలో చెక్కు చెదరని నవ్వుతో ఎప్పుడూ కళకళలాడుతూ ఉండే ఆమె రూపాన్ని చూడటానికి అతడికి రెండు కళ్ళు సరిపోవు. గుడికి వచ్చిన పని అయిపోవడంతో తన పక్కన కూర్చున్న సితార చేతిని హోల్డ్ చేసి, 3 విషయాలలో నన్ను నేను ఎప్పుడూ కంట్రోల్ చేసుకోలేను, అవి ఏంటో చెప్పనా అని అభి అడుగుతాడు మొబైల్లో చూస్తూ.
అని నెమ్మదిగా అంది సీత. నీ ముగ్ధ మనోహర రూపం చూడగానే నాలో కలిగే అలజడి నవ్వు రూపంలో నా పెదవులను చేరటం. నిన్ను ఏ విషయంలో అయినా బాధపెట్టి నిన్ను దూరం చేసుకున్న రోజు నా కళ్ళల్లో కన్నీళ్ళు. ఎల్లప్పుడూ నా చేతిని పట్టుకొని నువ్వు నా పక్కన ఉన్న ప్రతి క్షణం నా మనసులో దాగిన సంతోషం కంట్రోల్ చేసుకోలేను అని చెప్పి ఆమె వైపు చూసిన అతన్ని సితారా కళ్ళల్లో నీళ్లు కనిపించి, బంగారం నేను ఏదో ఫోన్లో వచ్చిన కొటేషన్ చదివాను అంతే, నువ్వు దానికి ఎమోషనల్ అవుతున్నావా అంటాడు నవ్వు ఆపుకుంటూ అభినందన్. అంతే, అప్పటి వరకు ఉన్న సంతోషం ముఖంలో మాయమయ్యి మిమ్మల్ని అంటూ అతన్ని కొట్టడానికి కారు దిగిన అభి వెనుక పరుగు తీస్తుంది సితార. సారీ బంగారం అని చెప్తూనే వెనక్కి తిరిగి నవ్వుతూ పరుగు తీస్తాడు అభి. తల్లిదండ్రుల పరుగుకి అర్థం తెలియక కొట్టుకుంటున్న వాళ్ళు కూడా ఏడుపు ముఖాలు వచ్చి అమ్మా నాన్నతో జాయిన్ అవుతారు. అభి మర్యాదగా ఆగు అంటూ ఆమె మాటల్లో ఆయాసం తెస్తుంటే ఉన్న చోటే ఆగి ఆమెతో సరదాగా రెండు దెబ్బలు తిని గట్టిగా సీతని హగ్ చేసుకుంటాడు అభి. సారీ బంగారం, ఊరికే అన్నా, కానీ అవి నిజంగా నా గుండెల్లో ఉన్న ఫీలింగ్స్ రా, అర్థం చేసుకో అని లో వాయిస్తో చెప్పి ఆమె నుదుటిని ముద్దు పెట్టుకుంటాడు. అందులో సితార అందంగా సిగ్గుపడితే ఇక్కడ మేము ఉన్నాము అంటూ తల్లి చంక ఒకరు తండ్రి చంక ఒకరు ఎక్కి సెటిల్ అయ్యి I love you mom and dad అంటూ ముద్దులతో ఇద్దరు పేరెంట్స్ని ముంచెత్తుతారు బన్ను చిన్ను. పిల్లల్ని ఎత్తుకొని ఒకరి చేతిలో మరొకరి చెయ్యి కలిపి గుడి గోపురానికి నమస్కారం చేసుకొని చెరగని నవ్వుతో బయటికి వస్తారు సితార అభినందన్. సితార ఆర్ అభినందన్. పరిణయం కథగా ముగిసిన సితార అభి ప్రేమ ఎన్నటికీ ముగిసిపోదు. ఈ స్టోరీని చదివి ఆదరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you all. ఇట్లు మీ కరుణా సుబ్రహ్మణ్యంతో సోనియా. ఈ రోజుతో పరిణయం స్టోరీ అయిపోయిందండి. దాని ప్లేస్లో కొత్త స్టోరీ వచ్చేస్తుంది, చూసేయండి.
Karuna's you are mine promo. పినతండ్రి ప్రేమ బందీఖానంలో పెరిగిన ఖుషీని టీనేజ్ నుండి ప్రేమించడం మొదలుపెట్టాడు దేవాంశ్ రెడ్డి. కానీ కొన్ని కారణాల వల్ల ప్రేమించిన అమ్మాయినే కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకున్నాడు దేవ్. అనుకోని పరిస్థితిలో దేవ్ లైఫ్లోకి అడుగుపెట్టిన అలేఖ్య కడుపుతో ఉన్న ఖుషీని హతమార్చడానికి ట్రై చేసి సక్సెస్ అయ్యింది కూడా.
Dev గతం తెలియకున్నా తాళి కట్టిన భర్తని గుడ్డిగా నమ్మి ప్రేమించే ఖుషి ఓవైపు, డబ్బు దర్పం కుట్ర కుతంత్రాలతో దేవ్ని ఎలా అయినా పొందాలి అనుకునే అలేఖ్య మరోవైపు. ఈ నారీ నారీ నడుమ దేవాంశ్ ఎవరి సొంతం కాబోతున్నాడో తెలుసుకోవాలి అంటే ఫాలో అవ్వండి You Are Mine in Friends Creations Telugu love and romantic audio book story in YouTube.
Thank you for watching. Please like, share, subscribe our channel.